కొత్తగా ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. ఎన్నో న్యూట్రిషన్స్ వాల్యూస్ కలిగిన మీరు ట్రై చేశారంటే నేను చెప్పినటువంటి tips follow. Arunachala everyone, welcome back to MANIDWEEPAM VLOGS. So ఈరోజు చక్కని కమ్మని పప్పు రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. పప్పులో ఎన్నో వెరైటీస్ ఉంటాయి, మరి ఒక్కొక్క చేతి వాటం ఒక్కొక్క రుచిని తెస్తుంది. సో అలాగే నా పప్పునైతే ఇష్టపడే వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. సో డిఫరెంట్ స్టైల్స్ ఆఫ్ రెసిపీస్తో మీ ముందుకైతే తీసుకొస్తున్నాను. తప్పకుండా వీడియో అయితే నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి తప్పకుండా. సో లేట్ చేయకోకుండా let's get started. So ఇప్పుడు ఏంటంటేనా మనము, నేను ఆల్రెడీ మీకు ముందుగా చెప్పాను ఏంటి అంటేనా, మనం ఎప్పుడైనా పప్పు వండుకునేటప్పుడు ముందుగా నానబెట్టి ఉంచాలి. ఒక హాఫ్ అన్ అవర్ అన్నా 30 మినిట్స్ అన్నా సరే మనము పప్పును నానబెట్టి ఉంచాలి. తర్వాతనే మనము ఆ పప్పుని వాడాలి. ఎందుకు అంటేనా గ్యాస్ అనేది మనకి ఫామ్ అవ్వకోకుండా డైజెషన్ అనేది ఈజీగా అవ్వడానికి మనకి హెల్ప్ అవుతుంది అనమాట. ఇదొక టిప్. చిన్న కప్పు కందిపప్పునైతే నానబెట్టి ఉంచాను. ఆ పప్పుని ఇక్కడ మీకు చూపిస్తున్నాను. సో దీంట్లో మనము మనకి కన్సిస్టెన్సీ వైజ్గా వాటర్ ఎంత కావాలి, మనకి తక్కువ కావాలా అంటే పల్చగా కావాలా లేకుంటే దగ్గరకు కావాలా అనే దాన్ని బట్టి మనం వాటర్ యాడ్ చేసేసుకోవడమే అందులో. సో ఇప్పుడు నేనైతే కొంచెం దగ్గరగానే పప్పు చేయాలనుకుంటున్నాను కాబట్టి ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది తీసుకున్నాను దానికి. సో దాంట్లో మనము as usual my favourite ingredient that is పసుపు. సో పసుపును యాడ్ చేసేస్తున్నాను. So which gives the colour to my curry to consume it. So పసుపు అయితే యాడ్ చేసేసాను. చింతపండు నానబెట్టి ఉంచాను. చింతపండుని ఒక లెమన్ సైజ్ అంత చింతపండు, అంటే చింతపండు మనకి కొంచెం కింద పడి ఉంటుంది, దాన్ని కొంచెం క్లీన్ చేసుకోవాలి వాటర్తో. మనం నీట్గా క్లీన్ చేసుకొని మనమైతే ఇలా నానబెట్టుకొని ఉంచాలి. నానబెట్టిండేదాన్ని అట్లీస్ట్ ఇలాగ నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అయితే యాడ్ చేస్తున్నాను. ఈ కొలతలతో ఖచ్చితంగా చేసి చూడండి, డెఫినెట్గా ప్రతిసారి కూడా మీరు ఇలాగే చేసుకోవాలని ట్రై చేస్తారు. సో ఈ చింతపండుని మన కర్రీలో యాడ్ చేసేస్తున్నాను. సో ఈ వాటర్ని కూడా ఇందులోనే పోసేస్తున్నాను నేను. సో అన్నీ వేసి చూడు నన్ను వేసి చూడు అంటది ఉప్పు. సో ఉప్పునైతే యాడ్ చేస్తున్నాను.
సో ఒక టేబుల్ స్పూన్ అంత ఉప్పు అయితే వాడుతున్నాను ఇక్కడ. మళ్ళీ మనం లాస్ట్లో అయినా సరే మనకి టేస్ట్ని చూసి మనం అక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు ఉప్పు. సో ఆకుకూరకు కూడా మంచిగా సాల్ట్ అనేది పడుతుంది ముందుగా మనము ఉప్పుని యాడ్ చేసుకోవడం వల్ల. ఒక్క 3 టమాటాలని నేను కట్ చేసి ఉంచాను ఆల్రెడీ. సో ఆ టమాటాలను కూడా యాడ్ చేసేస్తున్నాను. సో ఇక్కడ నెక్స్ట్ ఇంగ్రీడియంట్ మెయిన్ అనమాట, మన పప్పుకి టేస్ట్ తెచ్చేదే ఇక్కడండి. సో ఇది మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఏంటంటేనా ఒక గుప్పెడు కరివేపాకులు. ఈ గుప్పెడు కరివేపాకుల్ని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. సో ఇలాగా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. కరివేపాకు ఎంత తింటే అంత మంచిదండి మన రోజులో. మన హెయిర్ కావచ్చు, మన బ్లడ్ కావచ్చు, ప్రతిదీ what not అండి. ఇంకా ఇలా చెప్తూ మనకి వెజిటబుల్ గురించి ఒక్కొక్క వెజిటబుల్, ఒక్కొక్క లీఫీ వెజిటబుల్ ప్రాముఖ్యత అనేది అలా లిస్ట్ ఉండే ఉంటుందండి ప్రతిదానికి. బట్ అప్పుడప్పుడు నేను కొన్ని కొన్ని టిప్స్ మీతో దాంట్లో ఉన్న వాల్యూస్ అనేటివి షేర్ చేస్తూ ఉంటాను. సో ఇప్పుడైతే గుప్పెడు కరివేపాకుల్ని మిక్సీ జార్లో వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక 5-6 వెల్లుల్లి, ఈ వెల్లుల్లిని ఇందులో వేసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి కారంకి నేను ఇక్కడ పచ్చిమిర్చి వాడుతున్నాను పప్పుకండి. మ్యాక్సిమం నేను పప్పులో పచ్చిమిర్చిని వేస్తాను. సో 7 to 8 పచ్చిమిర్చి. కొద్దిగా పిల్లలు ఉన్నారు కాబట్టి మా ఇంట్లో నేను ఇలాగ వేసుకుంటున్నాను. లేదు మంచిగా కారం తినాలనుకునే ఒక 10-12 వరకు కూడా వేసుకోవచ్చు. ఇవైతే పచ్చిమిర్చి కొంచెం కారం తక్కువే ఉన్నాయి. సో వీటిని ఇలాగ చిన్న చిన్నగా తరుక్కొని వీటిని మిక్సీ జార్లో వేసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంగ్రీడియంట్ ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర. జీలకర్ర మంచిగా మనకి డైజెషన్కి హెల్ప్ అవుతుంది. సో ఖచ్చితంగా ఇందులో యాడ్ చేయండి. మన పప్పుకి ఎక్స్ట్రా టేస్ట్ అనేది ఈ 4 ఇంగ్రీడియంట్స్ మనము మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ని మన పప్పులో కలిపేస్తాము. సో ఇలాగ పేస్ట్ చేసుకొని మనము ఆ పేస్ట్ని మనము ఈ పప్పులో యాడ్ చేసేసుకోవడమే. చాలా బాగుంటుందండి టేస్ట్, తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ని మాత్రం కన్ఫామ్గా మీరు ఫాలో అవ్వండి. చాలా టేస్టీగా, ముందు టేస్ట్ చేసేదానికంటే కూడా ఇప్పుడు చేసిండే పప్పు చాలా టేస్టీగా వస్తుంది. So next our main ingredient వచ్చేసి ఆకుకూర, తోటకూర అండ్ మెంతెము. ఆల్రెడీ మీకు ఈ తోటకూర మెంతెంతో నేను వీడియో ఆల్రెడీ చేశాను. సో ఇది ఇంకొక రకంగా నేను ఇంట్లో చేసుకునేటువంటి పప్పు అనమాట. సో చిన్న చిన్నగా తరిగి పెట్టుకున్నాను నేను ఈ తోటకూరను మెంతాన్ని. సో దీన్ని ఇందులో వేసేసుకోవాలి.
అంతేనండి, సింపుల్. ఇలాగ మనం ఆకుకూర కూడా వేసేసుకున్న తర్వాత మొత్తం ఇలా కుక్కర్ విజిల్ మూత పెట్టేసి మనము ఒక హై ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేంత వరకు ఉంచి, లో ఫ్లేమ్లో ఒక 1 or 2 whistles వచ్చిన తర్వాత స్టవ్ బంద్ చేసుకోవడమే. సో ఆఫ్టర్ 3 విజిల్స్ తర్వాత మనము ఇక్కడ కుక్కర్ విజిల్ అయితే మొత్తం పోయింది, తీసి చూద్దాము. సో పప్పు అయితే నీట్గా ఉడికిపోయింది. సో దీన్ని వాటర్ని సపరేట్ చేసుకొని మనము పప్పుని ఎనిపేసుకుందాము. సో ఇలాగ వాటర్ని మొత్తం సపరేట్ చేసేసుకొని దీన్ని మొత్తం ఎనిపేసుకోవాలి. రాయలసీమలో అయితే ఎనిపేసుకోవాలంటారు, మరి మీ సైడ్ ఏమంటారో comment me in the comment section. So next ఇలాగ మొత్తం ఎనిపేసుకున్న తర్వాత ముందుగా మనం వాటర్ పక్కకు తీసాం కదా, ఆ వాటర్ని మొత్తం ఇందులో కలిపేసుకోవాలి. మా అమ్మ అయితే చిన్నప్పుడు మాకు ఈ రసాన్ని మా కోసమని పక్కన ఉంచి దీంట్లో మరి పోపు వేసి మాకు అన్నంలో కలిపి పెట్టేది. సో పిల్లలు మొత్తం ఇక్కడ ఆకుకూర కూడా తినాలనే ఉద్దేశం మీద నేనైతే ఇక్కడ మొత్తం వాటర్ని అయితే కలిపేస్తున్నాను. సో ఇలాగ వాటర్ మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇక్కడ ఒక్కసారి మనము చెక్ చేసుకోవాలి. పులుపు కావచ్చు, లేదంటే ఉప్పు కావచ్చు, ఏదైనా తక్కువ ఉంటే మనం ఇక్కడ కలిపేసుకుంటే సరిపోతుంది. సో నాకైతే కొద్దిగా సాల్ట్ తక్కువ అనిపిస్తుంది, సో కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సో తర్వాత మనము పోపు పెట్టేసుకోవడమే. దానికోసం మనము జస్ట్ టేబుల్ స్పూన్ అంత మనం ఆయిల్ ప్యాన్లో వేసుకొని ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేగే సమయంలోనే మనకి ఒక 4 వెల్లుల్లి రెమ్మల్ని దంచుకొని ఇలాగ ఇందులోనే వేసుకోవాలి. సో నేను పోపులో ఆనియన్ వేయడానికి ఇష్టపడను యాక్చువల్గా. సో కాబట్టి ఎవరికైనా ఇష్టం ఉంటే ఆనియన్ ఇక్కడ ఒక హాఫ్ ఆనియన్ని కట్ చేసుకొని ఇక్కడ కలిపేసుకోవచ్చు ఇందులోనే. ఎండుమిర్చి, అదేవిధంగా చిన్నగా తరిగి పెట్టుకున్నటువంటి కరివేపాకు. ఎందుకు ఇక్కడ తరిగి పెడుతున్నాను అంటే మా పిల్లలు కరివేపాకుని పక్కకు తీసేస్తున్నారు అనే ఉద్దేశం మీద నేను చిన్నగా తరిగి వేస్తున్నాను. సో ఇలా అన్నింటినీ ఒకసారి కలుపుకొని మన పప్పులో వేసేసుకోవడమేనండి. చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ పప్పుని వేడి వేడి అన్నంలో అలా కలుపుకొని తింటుంటే చపాతీలో అయినా సరే చాలా ఎమ్మీగా ఎంతో కమ్మగా అలా ముద్ద దిగిపోవాల్సిందే. Definitely you should try it అండి. Keep watching MANIDWEEPAM VLOGS. Om Arunachala Shiva.